అబద్దాలు చెప్పడం,అసత్యాలు ప్రచారం చేయడం వైఎస్ జగన్ కు అలవాటుగా మారింది అని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మంగళగిరిలోని మంత్రి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఐదేళ్ల పాలన సాగించిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఏనాడు రైతుల బాగోగులు చూడలేదని ఆరోపించారు. ప్రచార ఆర్భాటం తప్ప ప్రజలకు ఉపయోగపడే ఏ ఒక్క కార్యక్రమం చేపట్టలేదన్నారు. నకిలీ మద్యం కేసు, పరకామణి కేసులో నిందితులను జగన్ సమర్థించడం పట్ల మండిపడ్డారు. అధికారం కోల్పోగానే జగన్ ఏం మాట్లాడుతున్నారో తెలియలేని పరిస్థితిలో ఉందని ఎద్దేవా చేశారు.
ఇవాళ రాష్ట్రం అన్ని విధాలా కూడా మరి సంక్షేమంలో, అభివృద్ధిలో ప్రజలు ఎంతో ఆనందంగా ముందుకెళ్తా ఉంటే ఈరోజు విషం చిమ్మే కార్యక్రమానికి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తాం. ఏదో తనకు సంబంధించినటువంటి నాలుగు ఛానల్స్ను పెట్టుకోవడం, వాళ్ళతోనే కనీసం ప్రెస్ అందరినీ పిలిచి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి నీ దగ్గర వాళ్ళ ప్రశ్నలకు సమాధానం లేక తప్పించుకుని ఒకే గదిలో మూడు గంటల పాటు ప్రెస్ మీట్ పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఈ ప్రెస్ మీట్ ద్వారా మీరు ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? అంటే మీ మీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి ఒక నరరూప రాక్షసుడు గురించి అతను ఏదో ఒక దేవతామూర్తిలాగా చూపించాలని చూస్తున్నారా? లేదు, ఇవాళ ఒక అరాచక శక్తుడి జోగి రమేష్ లాంటి వ్యక్తుల్ని ఒక అద్భుతమైనటువంటి వ్యక్తులుగా చూపించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారా? పరకామణి కేసులో వెంకటేశ్వర స్వామి హుండీలో ఉన్నటువంటి డబ్బులు కొట్టేసినటువంటి వ్యక్తుల్ని మీరు వెనకేసుకొచ్చి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారా? ఇవన్నీ కూడా నిజంగా చాలా సిగ్గుచేటు.